Ram Talk తిరిగి స్వాగతం. కులగణన ఇది రాజకీయాల్లో అత్యంత ప్రాముఖ్యత గల అంశంగా ముందుకొచ్చింది. ఒక చివరికి RSS కూడా పాల్ఘాట్ సమావేశంలో 3 రోజుల సమావేశంలో కులగణన జరిగితేనే మంచిదనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచింది. రైడర్ క్లాజెస్ ఎన్నున్నా ఆ అభిప్రాయాన్ని వ్యక్తపరిచింది. నా ఉద్దేశంలో ఆధునిక సమాజంలో కులం పాత్ర, కులం రిలివెన్స్, దాని ప్రాముఖ్యత రోజు రోజుకి తగ్గిపోతా ఉంది. నిజం చెప్పాలంటే మతం ప్రాముఖ్యత పూర్తిగా తగ్గల. ఎందుకనంటే వివాహాల్లో, రోజువారీ ఆచారాల్లో ఏ మతస్థులు ఆ మత ఆచారాలు పాటిస్తున్నారు ఎక్కువ భాగం. అలా భారతీయ కామన్ కల్చర్ కొంత ఉంటుంది, అది వేరే విషయం. కానీ కులం వచ్చేసరికి ఇవాళ కుల వృత్తులు చేసేవాళ్ళు కూడా తగ్గిపోతూ ఉన్నారు. ఒకే కులంలో పట్టణీకరణ జరగటం అనేదే ప్రధానంగా మార్పు కారణం. సెన్సస్లో 30% అరౌండ్ ఉన్నటువంటి అర్బనైజేషను ఈసారి సెన్సస్ జరిగితే 40% పైగా ఉండే అవకాశం ఉంది పట్టణీకరణ. సో కాబట్టి ఇది ఎక్కడుంది? కేవలం గ్రామీణ ప్రాంతాల్లోనే ఉంది. అది కూడా అంతరించిపోతూ ఉందండి, మెల్లిమెల్లిగా అంతరించిపోతూ ఉంది. ఇవాళ మీరు చెప్పండి నాకు, ఉదాహరణకి పాల వ్యాపారం చేసేవాళ్ళు లేకపోతే పాలు గేదెలను పెంచి పోషించుకున్న వాళ్ళు ఒక్క కులానికి సంబంధించిన వాళ్ళు లేరు. ఈవెన్ చెప్పుల పరిశ్రమలో రకరకాలు అందరూ అగ్రవర్ణాల దగ్గర నుంచి ప్రతి వాళ్ళు ప్రవేశించారు. సో కాబట్టి ఇవాళ కులం యొక్క ప్రాముఖ్యత ఎక్కడుంది నాకు అర్థం కాల. మీరు సంక్షేమ పథకాలని చెప్పింది RSS. సంక్షేమ పథకాల్లో ఎక్కువ భాగం ఎకానమీ క్రైటీరియా ఉంది తప్పితే కులం క్రైటీరియా ఎక్కడుంది? మీకు బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి మీకు అందరికి వర్తిస్తుంది. సరే, అసలు దేంట్లోనయ్యా దీనికంటే వాళ్ళ రెండే కదా రాజ్యాంగం చెప్పింది, రెండు, విద్యారంగం, ఉద్యోగ రంగం, అంతే కదా. ఆర్థిక రంగాన్ని చెప్పలేదు ఎప్పుడు కూడా. ఇవాళ విద్యారంగంలో మీరు చూసుకునేటట్టయితే ఇవాళ ఫీజు రీఎంబర్స్మెంట్ స్కీమ్ అనేది దాదాపు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పెడుతున్నాయి. అంటే ఏంటి, విద్యని ప్రోత్సహించడం కోసం కులంతో తీసుకోవాలి వాళ్ళు. ఆ ఆర్థిక ఆధారం, ఆర్థిక వెనకబాటుతనాన్ని ఆధారంగా తీసుకొని ప్రతి విద్యార్థికి కూడా స్కాలర్షిప్ ఇస్తున్నారు, ప్రతి విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు. సో విద్యారంగంలో కూడా పెద్ద ఇది లేదు. ఒకే ఒక్కటి ఏంటంటే ఉద్యోగ అవకాశాలు ఇదండి. ఎందుకంటే విద్యారంగంలో కులం పేరుతోటి వచ్చే ప్రోత్సాహకాలు ఏమన్నా నాకు తెలియదు. నాకు తెలిసిన వరకు ఒక విధంగా అనర్థాలు జరుగుతున్నాయి విద్యారంగంలో. కులం పేరుతోటి హాస్టల్స్ పెడుతున్నారు. నేను దీనికి వ్యతిరేకం, పచ్చి వ్యతిరేకం. ఎందుకంటే మీరు రిజర్వేషన్లు ఉంచండి, కానీ హాస్టల్స్ అందరికి కలిపి ఒకటే పెట్టండి. విద్యార్థుల్ని ఇప్పటి నుంచే చదువుకున్న రోజుల నుంచే నువ్వు ఆ కులం ఈ కులం అని చెప్పి మీకు ప్రత్యేకంగా హాస్టల్స్ పెట్టి వాళ్ళని డివైడ్ చేయటం అనేది భవిష్యత్తు నాశనం చేస్తున్నాం, భారత్ భవిష్యత్తు నాశనం చేస్తున్నాం. రిజర్వేషన్ల ప్రకారంగా మీరు సీట్లు ఇచ్చుకోండి, కానీ హాస్టల్ మాత్రం అందరికీ ఒకటే ఉంచడానికి మంచిది. సరే, దాన్ని వదిలిపెట్టద్దు. మిగిలింది ఏముందండి వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయండి అసలు? ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం ఉద్యోగాల్లో ఎంత శాతం? ఒక్కనాడంటే స్వాతంత్రం వచ్చిన రోజుల్లో ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగమే ఎక్కువ, మిగతా అసలు దీపాలు ఎవరు? ఇప్పుడు ఫస్ట్ ఉద్యోగం అడిగితే ఎక్కడికి వెళ్తున్నారండి? ఐటీలోకి వెళ్తున్నారు. ఐటీలో నీకేం రిజర్వేషన్ లేదు, మెరిట్ ప్రకారంగా ఎవరు కావాలంటే వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు. ప్రైవేట్ రంగమే ఉద్యోగాలు ఎక్కువ, ఉపాధి కల్పన ఉద్యోగ కల్పన ప్రైవేట్ రంగంలో ఎక్కువ జరుగుతూ ఉంది. అక్కడెటు ఈ క్రైటీరియా వర్తించదు. విద్యలో చదువుకున్న ప్రతి వాళ్ళు అప్లై చేసుకుంటారు, అక్కడ అది వేరే కాన్సెప్ట్ అనమాట. సో కేవలం ప్రభుత్వ రంగ ఉద్యోగాల కోసమే రిజర్వేషన్లు ఉన్నాయి. దానికి మనందరం కొట్టుకుంటా ఉంటాం, కొట్టుకుంటా ఉంటాం, ఆ గిరిలో పడి తిరుగుతూ ఉంటాం. సో అక్కడ కూడా ఏంటంటే చాలా అన్యాయం జరుగుతుంది. అక్కడ కూడా ఎవరికైతే ఈ ఫలాలు అందట్లేదో వాళ్ళకి సబ్ కేటగరైజేషన్ పెడతామంటే మిగతా వాళ్ళు ఏదో కారణాలు చెప్పేసేసి మొత్తం మీద దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎక్కడుంది అసలు న్యాయం, ఎక్కడుందండి? సో ఆ టాపిక్ వేరైనా కూడా నేను చెప్పేది ఏంటంటే ఇవాళ ఉద్యోగ కల్పన తప్పితే, ఉద్యోగాల్లో కూడా కేవలం ప్రభుత్వ ఉద్యోగాలు తప్పితే కులం రెలివెన్స్ పోయింది. ఇవాళ పర్టికులర్గా నగరాల్లో కులం పేరుతోటి కులం దీంతో ఇది రావట్లేదు. అసలు గుర్తింపు రాజకీయాలు తగ్గటం అనేది మంచిది. కాకపోతే ఇది రాజకీయంగా బాగా ఉందండి, సమాజపరంగా తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే కులాంతర వివాహాలు కూడా పెరుగుతూ ఉన్నాయి రోజు రోజుకి. న్యూ జనరేషన్ పీపుల్, మిలీనియల్ పీపుల్కి పెద్దగా కులాన్ని పట్టించుకోవట్లే. ఇప్పుడు IT చదువుకొని అమెరికాకి వెళ్తున్నాడు, టాటా కంపెనీలో పనిచేస్తున్నాడు, ఎక్కడెక్కడో పనిచేస్తున్నారు. వాళ్ళు అక్కడ ఒకరికొకరు తెలుసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు. సో ఇది రావాలి ముందు ముందు. అసలు ఇటువంటి సమాజమే మనం కోరుకోవాలి.
కులాంతర సమాజాన్ని కోరుకోవాలి కానీ కులం పర్మనెంట్గా ఉండాలని ఈవెన్ అంబేద్కర్ చెప్పలేదు, ఎవరు చెప్పలే. సో ఇవాళ జరుగుతున్నది ఏంటంటే కులాన్ని రాజకీయాల పార్టీలు పెంచి పోషిస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే రిజర్వేషన్లు ఉన్నాయి, ఎవరు తీసేయమని అడగట్లా, కానీ దాన్ని పదే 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 దాన్ని గుర్తు చేసి పెంచేసి దాన్ని అంతా ఏదో ఓ చిన్న ఇన్సిడెంట్ జరిగితే, ఇప్పుడు నేరం జరిగింది అనుకో, నేరం జరిగిన వాడికి ఏ కులమైనా ఒకటే కదా అది. అట్లానే ఇంకొక ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది అనుకో, వాడు ముందు ఆ కులం చెప్తారు. అసలు ఇది రెచ్చగొడుతుందే రాజకీయ పార్టీలు నా దృష్టిలో. మరి ఇదేంటంటే చివరికి ఒక రాజకీయ అస్త్రం, బీజేపీని దెబ్బతీయటానికి ఒక రాజకీయ అస్త్రంగా ప్రతిపక్షాలు వాడుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాయి. అది అందరూ ఒకటిగా ఉన్నారంటే లేరు. మళ్ళా మమతా బెనర్జీ టీఎంసీ కులగణనకు వ్యతిరేకం టోటల్గా ఇందుట్లో. కులం అనేది విశ్వాసాన్ని బట్టి రాలేదండి, అది వారసత్వంగా వచ్చింది. ఇప్పుడు అసలు టాపిక్ వస్తాను. నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు సరే ఇంత చేస్తున్నారు కదా, ఈ కులగణన అనేది అసలు హిందువుల్లోనే ఉండాలా? ఎందుకు హిందువుల్లో ఉండకూడదో నేను చెప్తా. అన్ని కులాల్లోనూ అన్ని మతాల్లో కూడా ఈ కులగణన జరగాలనేది నా పాయింట్. ఎందుకంటే మతం కన్నా కూడా కులం అనేది ఇవాళ అన్ని మతాల్లో ఒక జాడ్యంలాగా వ్యాప్తి చెందిందండి. ఇవాళ దాన్ని ఒక్క హిందూ మతంలోనే ఉందనుకుంటే పొరపాటు. నేను ఒక్కసారి మీకు స్టాటిస్టిక్స్ ఇచ్చాను చూసుకోండి. ఈ గణాంకాలు నాయి కాదు, ప్రభుత్వమే. నేషనల్ ఫ్యామిలీ సర్వే 2015 ఇచ్చినటువంటి గణాంకాలు. రేపు అది అధికారికంగా అంటే దాని ప్రధాన ఉద్దేశం అది కాకపోయినా అది కూడా అంచనా వేసింది. దాని ప్రకారం చూసినట్లయితే హిందువులు ఎట్లా, హిందువుల గురించి ఆల్రెడీ తెలుసు కాబట్టి పెద్ద వీళ్ళు కొంచెం వీళ్ళు డిఫరెంట్గా ఇచ్చాడు. ఎస్సీస్ 23% ఉంటా అన్నారు, ఇచ్చాడు. సరే, రేపు అది ఎటు జనాభా సెన్సస్లో మనకు బయటపడుతుంది. ముస్లిమ్స్ 55% ఓబీసీలు ఉన్నారండి ముస్లిమ్స్లో. తర్వాత క్రిస్టియన్స్ మొత్తం 76% మొత్తం జనాభాలో రిజర్వ్డ్ కేటగిరీ 76% ఉన్నారండి. వాళ్ళకి క్రిస్టియన్ జనాభాలో 76% ఉన్నారు. బుద్ధిస్టులు అయితే అసలు మొత్తం రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నారు 2% తప్పితే 98% ఉన్నారు. 88% దళితుల్లోనే ఉన్నారు బుద్ధిస్టులు. సిక్కులైతే 38% ఎస్సీలు, 19% ఓబీసీలు ఉన్నారు, 57% మొత్తం. ఒక్క జైనుల్లోనే రిజర్వ్డ్ కేటగిరీలో చాలా తక్కువ ఉన్నారు, 15%. మిగతా వాళ్ళందరూ కూడా అగ్రవర్ణాలు. ఇది రియాలిటీ.
కాబట్టి హిందువుల్లోనే ఎందుకు కులగణన జరగాలి చెప్పండి? అసలు విశేష కుల వివక్ష అనేది అన్ని మతాల్లో ఉందండి, ఒక హిందూ మతంలో కాదు. ఇవాళ ఇప్పుడు ముస్లింలు చూశారనుకోండి, అష్రాఫ్లు అంటారు, డామినెంట్ క్యాస్ట్ అది. అష్రాఫ్లు అంటే ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు, ఏ టర్కీ మూలాలు ఉన్నవాళ్ళు, ఆఫ్ఘన్ మూలాలు ఉన్నారో, సెంట్రల్ యూరప్ నుంచో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు మొత్తం రాజకీయాల్లో దగ్గర నుంచి ఆర్థిక రంగం నుంచి అన్నిట్లోనూ వాళ్ళదే డామినేషన్. పస్మండా ముస్లిమ్స్, బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బ్రాడ్గా పస్మండా ముస్లిమ్స్ అంటారు. వీళ్ళకి అసలు ఏ రాజకీయంలో కూడా చాలా వెనకబడి ఉన్నారండి. హిందువుల్లాగానే కుల వివక్ష అక్కడ ఉంది. వీళ్ళందరూ కన్వర్టెడ్, వెనకబడిన తరగతుల నుంచి కన్వర్ట్ అయినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద వివక్ష ముస్లింల్లో జరుగుతుంది. క్రిస్టియన్స్లో అయితే నేను ఎన్నోసార్లు చెప్పాను, నాకు తెలిసిన తెలుగు రాష్ట్రాల్లోనే దళిత క్రిస్టియన్లు, రెడ్డి క్రిస్టియన్లు, కమ్మ క్రిస్టియన్లు, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో మీరు వెళ్ళండి తెలుస్తుంది అక్కడ. సో కాబట్టి ఇది కొత్త ఏం కాదు క్రిస్టియానిటీలో. అట్లానే మీరు సిక్కుల్లో దళిత సిక్కులు, జాట్ సిక్కులు, ఈ రెండు రాజకీయంగా దళిత జాట్ సిక్కులు ఎప్పుడు రాజకీయంగా మొత్తం పోస్టులను వాళ్ళయ్యే ఉన్నాయి. దళిత సిక్కులు జనాభా ప్రకారంగా చాలా ఎక్కువ మంది ఉన్నారు. అట్లనే బుద్ధిస్టులు ఎక్కువ మంది తక్కువ ఉన్నారు. బుద్ధిస్టులు అనేది ఏదో 2-3 రాష్ట్రాలు తప్పితే ఎక్కువ లేరు. జైన్స్ వాళ్ళు బాగా తక్కువ, వాళ్ళ గురించి ఎక్కువ మనం చెప్పుకోవటానికి పెద్ద వాళ్ళు నాన్ సిగ్నిఫికెంట్ కమ్యూనిటీ. కాబట్టి నా పాయింట్ ఒకటే, ఇక్కడ హిందూ మతంలోనే కులగణన జరపాలనే దాంట్లో ఒక కుతంత్రం ఉంది నా దృష్టిలో. కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలు ఏంటంటే హిందువులను డివైడ్ చేసి, ఎందుకంటే కాంగ్రెస్ ఓవరాల్ స్ట్రాటజీ ఏంటంటే హిందువులలో చీలిక తీసుకురావాలా, ముస్లింలలో భయాన్ని క్రియేట్ చేయాలా, ఇవాళ కులాన్ని మతాన్ని రెచ్చగొట్టి మైనారిటీలందరినీ ఒకటిగా తన ఓటు బ్యాంక్గా ఉంచుకోవాలన్నటువంటి కుతంత్రంలో భాగమే కులగణన ప్రధానంగా రాజకీయంగా వీళ్ళు చేస్తుంది. సరే, అందరూ కులగణన కావాలంటే చేయండి, కాకపోతే ఇక్కడ కులగణనతోటి నాకు 2-3 ఇష్యూస్ ఉన్నాయండి, అవి కూడా మీకు చెప్పి ముగిస్తా. ఏంటంటే ఇప్పుడు క్రిస్టియానిటీని నిజంగా వాళ్ళు ఎవరైనా కావచ్చు, క్రిస్టియన్ అనేది చెప్పలేకపోతున్నారు. ఎందుకనంటే రిజర్వేషన్లు ఓన్లీ హిందువులకే ఉంటాయి కాబట్టి వాళ్ళది అధికార గణాంకాల్లో ఎక్కడా కూడా క్రిస్టియన్స్ అని రావట్లేదు. ఈ సమస్యను ఎవరూ పరిష్కరించలేరు. రెండోది అత్యంత ప్రమాదకరం నా దృష్టిలో, నా వ్యక్తిగత అభిప్రాయంలో, 50% రిజర్వేషన్ క్యాప్ తీసేయాలి అని చెప్పి ప్రతి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. అసలు ఆధునిక సమాజాల్లో మెరిట్ని తీసేయటం అంటే మనల్ని మనం చంపుకున్నట్టేనండి.
నేను రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, బ్యాలెన్స్ ఉండాలి. సగం అంటే ఎప్పటికైనా అసలు రిజర్వేషన్లు పోవాలని కోరుకునే వాళ్ళు నేను ఒక్కడిని. ఇప్పటికి కాకపోయినా శాశ్వతంగా ఇది రిజర్వేషన్లు పరిష్కారం కాదు సమస్యకి. సో కాబట్టి ఏంటి, 50% రిజర్వేషన్ ఉంచండి, అంతేగాని కులగణన వచ్చిన తర్వాత 50% సీలింగ్ తీసేయాలని చెప్పి బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారు కదా. ఆధునిక సమాజంలో మెరిట్ లేకుండా ఏ సమాజం అభివృద్ధి కాలేదండి, ఏ సమాజం అభివృద్ధి కాల. ఇది కేవలం ఒక్క హిందూ సమాజంలోనే కాదు, మొత్తం కులగణన జరిగితే అన్ని మతాలు లో కూడా కులగణన అందరికీ జరగాలి. భారతీయ పౌరులందరి మీద కులగణన సేకరించడం అనేది అత్యుత్తమం అవుతుంది తప్పితే మీరు ఒక్క హిందూ మతంలో జరపటం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.